Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి అయితే ఫ్రెండ్స్, మేమైతే అనుకోకుండా యాదగిరి గుట్టకు వెళ్ళాలనుకుంటున్నాం. చాలా రోజులు అవుతుంది వెళ్ళక. అంటే మేము మామూలుగా అయితే గుట్టకైతే నరసింహస్వామి దగ్గరికి అయితే వన్ ఇయర్కి ఒకసారి వెళ్తాము. లాస్ట్ ఇయర్ అయితే వెళ్ళలేదు. అందుకని ఇంకా ఇప్పుడైతే కార్తీక మాసంలో వెళ్ళాల్సింది, అప్పుడు కూడా మాకు కుదరలేదు, హెల్త్ బాగాలేక. అందుకే ఇప్పుడైతే ఇంకా కొంచెం పబ్లిక్ కూడా తక్కువ ఉంటుంది కదా, మళ్ళీ ఫిబ్రవరిలో కూడా ఎక్కువ పబ్లిక్ ఉంటారు అనేసి ఈరోజు పొద్దున అప్పటికప్పుడు డిసైడ్ చేసుకున్నాం మేము. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిరు, హాఫ్ డే నుంచి రమ్మన్నా. ఇంకా ఉదయం చేసుకున్న వంటలు అయితే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు తినేసి వెళ్ళడమే. ఇంకా రేపు పొద్దున మళ్ళీ దర్శనం చేసుకొని టిఫిన్ చేసుకొని వచ్చేయడమే. అందుకని ఇంకా గుట్ట దగ్గర రాత్రికైతే రేపు ఇవ్వాలంటే బయట కష్టం కదా, అందుకే నైట్కి అయితే పూరీలు అయితే తీసుకెళ్తున్నాను. పూరీలు టమాటా కర్రీ. పూరికి టమాటా కర్రీకి ఏం కాంబినేషన్ అంటాడు మా సారు. కాకపోతే మనం బయటికి వెళ్ళినప్పుడు మాత్రం టమాటా కూర అయితే మంచి ఖరాబ్ కాదు కదా, అస్సలు అంటే అసలు రేపటి వరకైనా ఉంటుంది ఇది. ఇంకా టమాటా కూరని అయితే ఎలా చేసుకోవాలనేది అయితే నేను రెసిపీ షేర్ చేస్తున్నా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మనకు కచ్చి టమాటాలు లేకుండా కొంచెం పండు టమాటాలు అయితే తీసుకోవాలి. దాంట్లోకి ఒక ఐదారు పచ్చిమిర్చి, మంచిగా ఒక కొత్తిమీర కట్ట, కొంచెం ఓపికతోటి టమాటాలు అయితే సన్నగా కట్ చేసుకోవాలి. నేను ఎంత సన్నగా కట్ చేస్తున్నాను చూడండి. చాపర్ ఉంది కదా, మీరు చాపర్ చూపిస్తారు కదా అనేసి అనుకుంటుండొచ్చు. ఈ కర్రీకి అయితే మనకు నిల్వ ఉండేది కాబట్టి చాపర్ అయితే పనికిరాదు ఫ్రెండ్స్. ఇంకా టమాటా కూరకైతే చూడండి, నేను ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని టమాటాలు పచ్చిమిర్చి వేసేసుకున్నా. దీంతోనే స్టవ్ వెలిగించకుండా కొత్తిమీర ఒకటి పక్కకు పెట్టేసుకొని వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక వన్ స్పూన్ పసుపు, ఒక వన్ స్పూన్ సాల్ట్, ఇంకా two and half teaspoons కారం. మనకు పులుపు కదా, కారం ఎక్కువనే పడుతుంది. ఇవన్నీ మంచిగా కలిపేసుకొని ఇలా టమాటా కూర చేస్తే ఒక రెండు రోజులైనా ఫ్రిడ్జ్లో పెట్టకుండా మంచి ఖరాబ్ కాకుండా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. నేను ఒక హాఫ్ కేజీ టమాటాలకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నా. ఇంకా మంచిగా వేసేసి వరకు ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఇంకా టమాటా మంచిగా వేడెక్కే వరకు అయితే పూరి కోసం అయితే గోధుమ పిండి ఒక టేబుల్ స్పూన్ అయితే మన ఉప్మా రవ్వ తీసుకున్నా, ఒక వన్ స్పూన్ సాల్ట్, ఇంకా అన్నీ మిక్స్ చేసుకొని దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, వాటర్ వేసుకొని కొంచెం మెత్తగా తడిపేసుకోవడమే. ఇంకా చూడండి టమాటా వేడైంది కదా, ఇంక ఇప్పుడు సిమ్లో పెట్టి దీన్ని వదిలేద్దాము. దీన్ని మంచిగా ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు వదిలేసి మధ్య మధ్యలో ఏం చేస్తుండాలంటే కలుపుతూ ఉండాలి. నేను స్టవ్ చూడండి ఇంత సిమ్లో పెట్టేసుకున్నా. మనం అక్కడ వేరే పని చేసుకునే లోపు ఇది మంచిగా ఉడికిపోతుంది. ఎట్టు తిరిగి సిమ్లో పెట్టి పదిహేను నిమిషాలు వదిలేయాలి, మధ్య మధ్యలో కలపాలి. అంతవరకు పిండి తడిపేసుకున్నాం. ఇక మేమైతే గుట్టకోదాన్ని రెడీ అయినాము. మా అక్క వాళ్ళ పాప వచ్చింది. ఎందుకు ఎందుకు వచ్చినావు? మా ఇంటికి వచ్చినావా? మా ఇంటికి ఏం రాలేదు, మా హాస్టల్ కోటికి వచ్చింది కాలేజీకి. మేమైతే పోతున్నాము. ఉండి రేపు బోండి అని చెప్తున్నా, ఇక వాళ్ళ ఇష్టం ఎట్లా పోతారో. ఇలా ఇంకా పూరీలకు పిండి తడిపేసిన. మా వాళ్ళు హాఫ్ డే నుంచి వచ్చేసారు ఇక స్కూల్కి వెళ్ళి. తినండి, అన్నం తినండి.
ముఖాలలో ముఖంలో కళ వెలిగిపోతుంది మా వాడి చిన్న మా పొట్టోనికి.
మా బండిగానికి అయితే దుమ్మ అంటే చాలే హాయిగా ఉంటాడు మంచిగా.
రెక్కలు వచ్చేస్తాయి, పక్షికి రెక్కలు వచ్చినట్టు.
తిను. ఇంకా చూడండి ఫ్రెండ్స్, టమాటా ఉడికే లోపు నేనైతే పిండి తడిపేసుకొని అన్నం తినేసి వచ్చేసిన. ఇంకా కొత్తిమీర వేసేసుకొని ఒక వన్ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని దింపేసుకుంటే అయిపోతుంది. అయితే నేను ధనియాల పొడి వేసుకున్నా, కాకపోతే మీకు చూపించలేదు అది. ఇంకా మా వాళ్ళు అందరు తింటున్నారు అనేసి నేను వేసి కలిపేసినాను. ఇంకో ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదు. టమాటాలు కూడా మంచిగా ఎలా ఉడికిపోయినాయి. ఇంకొక టూ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేద్దాం. అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసేసిన. పూరికి అయితే ఆయిల్ పెట్టేసిన. పూరీలు అయితే చేసేస్తున్నాను. ఇక ఒక పూరీలో టమాటా కూర. ఇంకా చూడండి, మనం రవ్వ కొంచెం షుగరు కొంచెం సాల్ట్ కలిపినాం కదా, ఎంత బాగా వండుతుంది. సో ఫ్రెండ్స్, ఇంకా మేమైతే గుట్టకైతే రెడీ అయినాం. రెండు బ్యాగులు అయితే అయినాయి. ఇంకా మా అక్క వాళ్ళు వచ్చారు, వాళ్ళకైతే ఇంట్లో పని అప్పచెప్పి మేమైతే బయలుదేరుతున్నాం. ఇంకా చూద్దాము, గుట్ట దగ్గర అయితే వీడియో తీయడానికి ట్రై చేస్తా. మరి బయలుదేరదాం. ఏ రండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే గుట్టకు వచ్చేసినాం. జర్నీలో అయితే తీయలేము, నేను లేట్ వెళ్ళినందుకు ఫోర్ ఓ క్లాక్ అయింది ఇంట్లో నుంచి వెళ్ళే వరకు. ఇంకా వీడికి వచ్చే వరకు అయితే ఎయిట్ అవుతుంది టైము. ఇంకా మా సార్ అయితే రూమ్ కోసం అయితే ఫామ్ ఫిల్అప్ చేస్తున్నాడు. ఇది లక్ష్మీ సదనం, ఇందులో రూమ్స్ అయితే బాగుంటాయి. నాకు విచారణ కార్యక్రమం. ఫ్రెండ్స్, నేను ఏం చేస్తున్నా చూడండి. ఈరోజు నేనైతే ఈరోజు ఈరోజు అనుకోని అయితే గుట్టకు వచ్చినా కదా. ఇంకా మేము వచ్చే వరకు అయితే సెవెన్ థర్టీ అయింది. సెవెన్ థర్టీకి నాకు పైకి వెళ్ళి ఓపిక అయితే లేదు, ఇంట్లో కూడా వర్క్ ఎక్కువ అయింది. అందుకని రూమ్ తీసుకొని ఇప్పుడే తిన్నా, తినేసి కూర్చున్నా. ఇంకా మా సార్ బయట తిరిగేసి వద్దామని అంటుండు. బయట చీకట్లో ఏం తిరుగుదాం సరే అని ఇక్కడికి వచ్చి మైదాకి ఏంటి అనుకుంటారా, ఈ నాది ఏం చెప్పాలి, నేను ఈ గోరింటాకుని ఎప్పుడు తెచ్చుకున్నా అంటే, వద్దు నువ్వు ఖరాబ్ చేయకు మళ్ళీ.
ఇట్లా చేస్తా.
నేను దీన్ని సంక్రాంతి పండుగ అప్పుడు తెచ్చుకున్నా, సంక్రాంతికి పెట్టుకుందామని.
సంక్రాంతికి కాలేదు. సరే రాముల వారు పూజ చేసేటప్పుడన్నా మంచిగా చేతులకు గోరింటాకు పెట్టుకొని చేద్దాం అనుకుంటే ఆ పనితోటే సరిపోయింది. ఇంకా దాన్ని తెచ్చి ఎప్పుడైనా సరే నేను కోన్స్ తెచ్చుకుంటా, అవి పెట్టి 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 పడేస్తాయి. ఎందుకంటే నాకు పెట్టుకోవడానికి అసలు టైమే ఉండదు, అంతవరకు అంత పని ప్రెషర్ ఉంటుంది నాకు. ఇక దీన్ని ఏం చేయాలి, ఈసారి ఎట్లయినా నైట్ ఖాళీగానే కూర్చుంటాం మేడం, పెట్టుకొని పడుకుందామని బ్యాగ్లో వేసుకొని వచ్చిన. చూడండి చందమామ చుక్కలు ఎలా పెట్టుకుంటున్నా. మా సారీ కూడా వచ్చి అయినా పెట్టుకుంటున్నా ఏంటని అంటుండు. మధ్యలో పెట్టు. అరే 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 మా బన్నిగాడు చూడండి ఎట్లా చేస్తున్నాడు నన్ను. నువ్వు పెట్టుకుంటావా బన్నీ?
నేను
అవి చూడే రుద్దుతున్నాడు.
ఏం ఏయ్
వద్దులే.
ఓయ్ నీకు చుక్కలు పెట్ట నీకు వస్తుందా అని
నాకు నాకు నాకు
చుక్క నాకేడ వస్తుంది, నువ్వు మెహందీ పంకం
చాలా ఖాళీ దాన్ని ఏం చేసేది లేదు. ఇట్లా మంచిగా ఈడొక చుక్క ఈడొక చుక్క పెట్టాలి.
అలా ఉందా ఇంత?
పెడతావా?
అలా మసాలా ఉందా ఇంతకల్లా?
ఏ ఉంది, ఒక కోన్ నేనే రుద్దేసుకున్నా. పెట్టుకుంటారా మీరు ఎవరన్నా? సన్నీ పెట్టుకుంటావా?
స్టార్ట్ స్టార్ట్
సన్నీ ఏం ఆలోచిస్తున్నావు సన్నీ?
ఇప్పుడు మనం గట్టి ఉండాలి.
మా సన్నీ ఇలాంటి గోరింటాకులు ఇవన్నీ ఎందుకు అమ్మా అవసరమా అని అంటాడు. అందుకే ముందు కూడా పెట్టుకొచ్చుకున్నాను.
ఇప్పుడు సలాడ్ సినిమానే ఇస్తాం అన్నీ థియేటర్లో చూసిన సరిపోలే.
ఇక ఈడ కూడా పెట్టరా, మధ్యలో మిడిల్లో మిడిల్లో పెట్టు.
ఐదు సార్లు
అరే రుద్దకురా మా బండి.
ఏమంటుందమ్మా
అరే అరే మధ్యలో మిడిల్లో రా.
మధ్యలో
ఇగో గీడ నేను ఈడబెట్టిన ఆన్ని దాన్ని దాన్ని వలగొట్టేటట్టుండే బండిగాడు. అరే గది అనే నీకు వస్తలేదా బండి నీకు?
అలాగే ఇది పెట్టినా కదమ్మా నాన్న, ఇది కట్ చేయాలన్నీ చూడు.
ఏం ఖర్చు చేయొద్దురా బా. చూడే బండిగాడు అంతా ఖరాబ్ చేస్తున్నాడు.
ఏయ్
మా సన్నీ గిట్ల ఒత్తొచ్చుగా సన్నీ కొంచెం ఇష్టం లేదు ఇష్టం లేదంటాడే, నన్ను పెట్టుకోవద్దంటాడు వీడు.
యోగి వేస్ట్ అవుతుంది. ఆయన మెహందీ రెండు వస్తుంది. మెహందీ పెట్టకుండా ఫస్ట్ నువ్వు
అరే నేను ఇప్పుడు నా పెళ్లి చేసుకున్నాక అన్ని పోయినాయిరా. నేను అప్పుడు నా ఎంత ప్రతి పండుగకు నేను మెహందీ పెట్టుకునేదాన్ని తెలుసా.
పెళ్లి చేసుకున్న కనిపోయినాయి అంటే నీకు ఇంట్రెస్ట్ పోయిందని చెప్పు. నువ్వు పెళ్లి చేసుకున్న కనిపోయినా
ఈ పనిలో నాకు దీని మీద ఇక పెట్టుకునేంత టైం అయినా గీడ గుట్టలు పెట్టుకుంటున్నా అంటే నువ్వు చెప్పు ఇక. చాలు చాలు చాలు. ఓ రే ఎంత గబ్బులు అయిపోకరా బండిగా.
ఏమో నాకు ఇది
ఏంది నువ్వేమో అంటావు కదా అడ్డి మారు గుడ్డి దెబ్బనా
అది అంటున్నా.
అడ్డి మారు అడ్డి మారు దెబ్బ మళ్ళీ.
అంటే నేను పెట్టుకునేది అడ్డి మారు గుడ్డి దెబ్బ అనమాట. నాకు డిజైన్లు అవి అంటే నాకైతే అసలు
అరే ఇప్పుడు అవి వేసుకున్నావు కదా నువ్వు సపరేట్గా సపరేట్గా ఇట్లా ఓ ఫ్యాన్, మాకు ఫ్యాన్ కావాలి, నీకు ఫ్యాన్ నడవదు కదా, నువ్వు కింద వండుకో, మేము పైన వంటాం.
చాలా చలి పెడుతుంది అసలు గుట్టలు అయితే. అమ్మా నేనైతే రెండు సన్న బెడ్షీట్స్ తెచ్చిన, ఫ్యాన్ మాత్రం వేయొద్దు చూడే చెప్తున్నా నేను.
ఓకే డోర్ క్లోజ్.
సరే ఫ్యాన్ అయితే వేయొద్దు ఇంట్లో వేసినట్టు.
ఇంట్లో అసలు నీకు షటర్ కూలర్ తెచ్చేది ఉండేది.
ఏం నేను మంచిగా ఇంకొకటి తెస్తా అంటే మా వాళ్ళు నా మాట వినరు. నేను మంచి బెడ్షీట్ పెట్టుకొని వద్దామంటే వద్దు.
వద్దు అని తెప్పించారు. డాట్స్ పెట్టి ఓయ్ ఎప్పుడన్నా నాకు పెట్టినా అవే మైదాకు రెండు డాట్స్ పెట్టి రాదు.
నాన్న నేను అన్ని మంచి ఎడబెట్టాలి చెప్పకమ్మా ఒకసారి.
నువ్వు డాట్స్ పెట్టినావు అనుకో, ఇది చందమామ కాస్త ఏమవుతుంది?
పెట్టా పెట్టా
సూర్యుడు అయిపోతాడు.
ఎడబెట్ట చెప్ప పెట్టా చెప్ప ఒకసారి.
చెప్తా. ఇదే రౌండ్ వస్తలేదు ఆగు ఆడుతుందా అని ఇప్పుడు ఇది పెట్టుకున్నా కానీ నాకు నొప్పి వస్తుంది.
ఆయన పెడతాం కదా, చందమామ సూర్యమామ అవుతుంది.
అసలు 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 నువ్వు దాన్ని దాన్ని అంటిస్తావు నాకు తెలుసు. ఎందుకు అది అట్లా వస్తుంది? దాన్ని కొంచెం ఇట్లా అనాలిరా.
అది వస్తలేదు.
సార్లు పెట్టినా మంచినే.
ఏ రౌండ్ రాలేదు ఇది.
వచ్చిన వచ్చిన వచ్చిన
రౌండ్ నువ్వు సెట్ చేయాలి. అక్కడ మంచిగా వస్తుంది చూడు.
అగో ఒత్తిండు, మంచిగా ఒత్తిండు చూసినావా?
నేను చెప్తే చందమామ సూర్యమామ అవుతుంది అని చెప్పేసి.
సరే అరే
ఇది వస్తలేదమ్మా, ఇది ఇట్లా పడుతుంది.
చాలు వచ్చిన కాడికి చాలు. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, నేను నా చేతులను అయితే ఖరాబ్ చేస్తారో వీళ్ళు ఏం చేస్తారో నాకైతే అర్థమైతలేదు.
నువ్వు పెట్టమంటారు, పెడితేనేమో ఇట్లా అంటారు.
వీటిని ఏం చుక్కలు అంటారు?
సూర్యమామ చుక్కలు. మరి ఇప్పుడు ఇవి చందమామ అంటారు కదా, ఇప్పుడు ఇవి చందమామ అంటారు కదా, ఇప్పుడు నేను పెట్టే సూర్యమామ చుక్కలు.
నేను అబ్బా నేను ఒక్క చందమామ అయినా మంచిగా పెట్టుకున్నా, నేను అంతా ఖరాబ్ చేసేస్తున్నావు నా చేయిని.
ఏం కాదులే, నేర్చుకో. ఏం చేస్తావు కదా,
నీ చేతి నా చేతిని ఎట్లా ఖరాబ్ చేస్తున్నా అని చూస్తున్నాడు మా పిల్లలు. ఈ చుక్కలు పెట్టడానికి అసలు నా చేయి ఎంత ఖరాబ్ అవుతుంది. నేను మంచిగా చిన్న మంచిగా పెట్టుకున్నా.
ఏముంది, వీళ్ళు చందమామ పెడితే చెప్తారు కదా, వీళ్ళు చందమామ చుక్కలు పెడితే సూర్యమామ చుక్కలు పెడతారు.
ఇది వస్తలేదు.
గ్రేట్ రా మెయిన్ రాకుండా పెడుతున్నాను నేను.
అబ్బా మంచి అరేబి డిజైన్స్ వేస్తున్నాడు మా సారు నాకు. మెహంది రాకుండా పెడుతున్నాడు అంటే ఈ చుక్కలకు. ఇక రేపు చూద్దాము, రేపన్నా లేకుంటే కొంచెం ఆరంగానే ఇది కరాచిపోను.
అరే ఈ చేతులకు ఎప్పుడు మెయిన్
ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకుంటే రెడీగా అయిపోతుంది. వచ్చేసి కడిగేసుకొని పడుకుంటే అయిపోతుంది.
ఎప్పుడు మెయిన్ పెట్టే ఎర్రగా వండుతుంది.
ఫ్రెండ్స్ ఇంకా బయటకైతే వచ్చేసినాము. ఈ చల్ల చలికి మా సార్ నన్ను బయట తిరుగురా అని తీసుకొని వచ్చిండు. మా పిల్లలు అయితే అక్కడ ఆడుతున్నారు. ఇగో ఎంత బాగుంది కదా అది. మనకు చూడండి నైట్లో అయితే అమ్మా రే బన్నీ, మా బన్నీ చూడండి కోతి కోతి పనులు చేస్తాడు. ఈడ పిగ్గులని పందులు ఎమ్మడదగలేండి. గర్భగుడి శిఖరం అది ఎంత బాగా కనిపిస్తుందో కింది నుంచి లైటింగ్స్ గుంత ఉంది. ఏ ఫ్రెండ్స్ చూసి ఇగో నైట్ అయితే పెట్టుకున్నా కదా, కిందికి రాగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది అంతే. కిందికి వచ్చి కొద్దిసేపు ఉన్నా కడుగుతున్నా.
భయపడ్డా ఎందుకన్నయ్య?
పోయిరా బన్నీ.
ఫ్రెండ్స్ మా అన్న మా అన్న పందుకు భయపడుతుండ చూడండి.
మా బన్నీగాడు అయితే వాటర్ పోయమంటే నన్ను ఆటలు ఆడిస్తున్నాడు.
బురదల పారే
అరే ఇక ఈ చేతులు కూడా ఖరాబ్ అయిపోయినాయి, ఇది ఆరకముందే దాన్ని రుద్దేసిన కదా ఫ్రెండ్స్. ఇంకా మెహందీ అయితే కడిగేసుకున్నా చూసారు కదా, అది ఆరకముందే మెహందీ ఆరకముందే బాగా ఇలా రుద్దేసిన కదా నేను. రుద్దేసినందుకు ఇక చూడండి ఇక్కడ సైడ్ కూడా మొత్తం అయితే రెడ్గా అయిపోయింది. ఇంకేంటంటే మనకి ఏదైనా ఫంక్షన్లోకి మనం ఎక్కడికైనా వెళ్ళాలన్నప్పుడు మన చేతులకు మెహందీ కావాలనుకున్నాం అనుకో, మనం రెడీ అయ్యి మనం ఫంక్షన్కి వెళ్ళే ముందు కూడా ఇలా పెట్టుకొని వెళ్ వెళ్తే అయిపోతుంది. అక్కడికి వెళ్ళగానే కట్ చేసి కడిగేసుకుంటే అయిపోతుంది అనమాట. మనకి కరాచీ కోన్ అయితే అంత యూస్ఫుల్ అవుతుంది ఎమర్జెన్సీ అర్జెంట్ ఉన్న వాళ్ళకు. ఎందుకంటే గోరింటాకు ఇష్టం ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. టైం లేకుండా ఇలా పెట్టుకోవాలనుకున్న వాళ్ళకి మాత్రం బాగా యూస్ఫుల్ అవుతుందని వీడియో చూపిస్తున్నా. మాకందరికీ తెలుసు అనుకోవచ్చు, నేను ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటా కాబట్టి అయితే మీతో షేర్ చేస్తున్నా ఫ్రెండ్స్. నాకు గోరింటాకు ఎలా ఉందో చూసేయండి.